మన జీవితాలలో అనుకోని సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. సమస్యల కొరకు ఆలోచన చేస్తూ చాలామంది దిగులు పడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. ఏమైపోతాను, నా కుటుంబం ఏమైపోతుందో, నా పిల్లలు ఏమైపోతున్నారు. ఆత్మీయులారా, వాక్యం మనకు నేర్పిస్తుంది, జాగ్రత్తగా ఆలకించండి. సమస్య నీ జీవితంలోనికి, నీ కుటుంబంలోనికి వచ్చింది, రాబోతుందని నువ్వు తెలుసుకున్నప్పుడు జాగ్రత్తగా ప్రార్థించే వ్యక్తిగా ఉండు. ప్రభు సన్నిధానములో మొరపెట్టే వ్యక్తిగా ఉండు. నీవు మొరపెడితే సహాయం చేసే దేవుడు మనకు ఉన్నారు. ఆయన మన గొప్ప దేవుడు, మనకు చాలిన దేవుడు, విడిపించే దేవుడు, మన పక్షమై, మన కుటుంబ పక్షమై యుద్ధము చేసే దేవుడు, గొప్ప దేవుడు. ఈరోజు నువ్వు ఈ పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నా ఒకటే మాట నీకు అర్థం చేసుకో, దేవుడు నీ పక్షమునున్నారు. నువ్వు దేవుని సన్నిధిలో నిలవబెట్టబడ్డావు, దేవుని ఆత్మతో నువ్వు నింపబడ్డావు. దేవుని బిడ్డలారా, ధైర్యముగా ఉండండి. మీ పక్షాన యుద్ధము చేయవాడు ఆయన, మీ కుటుంబాలకి విజయమునిచ్చేవాడు ఆయన, మీ సంతానమును కాపాడేవాడు ఆయన, మిమ్మలను వర్ధిల్లింపచేవాడు ఆయన. కాబట్టి ఆయన పాదాలు పట్టుకో, ఆయన యందు నమ్మకము కలిగిండు, ప్రార్థించు, విశ్వసించు, ఉన్నతమైన విజయాన్ని పొందుకో. ఆమేన్. God bless you.